వర్షం ఉన్నప్పుడు గొడుగు లే గొడుగు కావాలంటే గొడుగు లేనప్పుడు ఇలా తలని ఇలా పెట్టుకోవాలి.
గొడుగు లేనప్పుడు అంట ఇట్లా పెట్టుకోవాలంట. చూడండి,
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరికీ తోక వెనకొస్తే మా అన్నకి ముందు వచ్చింది చూడండి.
మేము కూడా చాలా బాగున్నామండి.
సోనియా
యోధాకైతే నూనె పెట్టి జడేసా. అనంత్ అనంత్
అనాన్ చిరాకు పెట్టక, నీకు కూడా జుట్టు అప్పుడు చూసింత చేయి.
వో ఆనంద్.
సారీ చెప్పు.
అనంతల్లో పేలు ఉన్నాయని చెప్పేసి ఆయిల్ పెట్టేసి
అయిపోయా, పరువు పోయింది.
అమ్మ తెల్ల హెయిర్
పేలన్నీ దువ్వా. ఇగో
అనంతాల్లో పేరు నేను విను.
ఏం కాదు.
అనంతాల్లో పేలు ఉంటాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి చెమట ఎక్కువ కాబట్టి పేలు పడుతుంది, ఎవరికైనా పడుతుంది, అది కామన్.
మజ్జిగ తాగొస్తా కలిపి.
అరే నాకు కూడా
ఆగు, మజ్జిగ తాగొస్తా.
అయితే ఇది పేలు ఉన్నాయని చెప్పేసి మేమైతే ఇదైతే ఆర్డర్ చేసుకున్నాము.
ఇద్దరా
వన్ ఇయర్ దాటిపోయింది. దీనికి సన్న సన్న ఈపులు, పేలు, అంటు పేలు కూడా ఇలా దూకుంటే నూనె పెట్టుకొని వచ్చేస్తాయి అనమాట. ఇంతసేపు అనానికి దువ్వేసా, అసలు ఎన్ని వచ్చాయి అనానికి అంటే ఈ మధ్య షూటింగ్ పోవటం వల్ల అనానికి నూనె పెట్టి పేలు దువ్వే అంత దువ్వే అంత టైం లేదు. ఇప్పుడే నూనె పెట్టేసి పేలన్నీ నీట్గా ఇచ్చాను. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కంపల్సరీ దువ్వానైతే తీసుకోండి, ఈజీగా పేలు దువ్వుకోవడానికి ఉంటుంది.
మ్యాజిక్ అమ్మ మ్యాజిక్ మోడ్ చాలా టేస్టీ తీయటి అండ్ పుల్లటి మజ్జిగ.
ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకే మజ్జిగ తెప్పాల నిండా చేసి
మజ్జిగమ్మ మజ్జిగమ్మ అమ్మ అంటే ఎట్ట అమ్ముతుంది చూసిన. మజ్జిగమ్మ మజ్జిగ స్టైల్గా అమ్మ అంటే ఇట్లా అమ్మ.
మజ్జిగ తెప్పాల నిండా చేసేసి అలా పెట్టేసా క్లాత్ కట్టి.
చూసారు ఎంత చిక్కగా పాలులాగుందో. గ్లాస్
హాల్లోకి వెళ్తే ఉండలేకపోతున్నామండి, ఏసీ అదే కూలర్ వేసుకున్నా కూడా. అందుకే అందరం బెడ్రూమ్లోకి వచ్చి ఏసీ వేసుకొని ఇక్కడే జడలు వేసుకుంటున్నాం, మజ్జిగ తాగుతున్నాం.
సగం జీవితాన్ని గడిపేస్తున్నాం.
అన్విత కొన్ని తాగాలి, అంత సీన్ లేదు. తాగు తాగు.
Thanks.
యోధాకి నువ్వు తాగు, నువ్వు తాగితే ఆ గ్లాస్లోనే ఆ యోధాకు పోస్తా. నువ్వు తాగుతావు కాబట్టి, తాగితేనే, నువ్వు తాగితేనే యోధాకు యోధాకు పోస్తా.
తాగు తేనె అంటారు, తాగు తాగు.
తాగాలి, ఎండాకాలం మజ్జిగలో అవి కొంచెం తాగండి.
ఏంటన్నా నా పూలు నా జుట్టు ఇదంతా ఆయిల్ పెట్టాను. చల్లగా ఉంది కాబట్టి ఇక్కడే దూకుంటున్నా, హాల్లోకి వెళ్ళి దూకోవచ్చు కదా,
అమ్మకు భయం వేస్తుంది ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెడతారని,
హాల్లోకి వెళ్ళి దూకోవచ్చు కదా, బెడ్రూమ్లో ఎందుకని బెడ్రూమ్లో ఈ జుట్టు అక్కడ చూపించండి, బెడ్రూమ్లో ఈ జుట్టు ఏరబోసుకొని హాల్లో ఉండాలంటే ఉండలేము.
అందుకని ఇంత రెస్పాండ్ అవుతుంది. చూపిస్తా.
ఏసీలో చల్లగా నీట్గా నిమ్మలంగా దూకుంటాం.
కంప్లీటెడ్.
నాకు పోయివా, కంప్లీటెడ్ అయింది.
ఆ జుట్టు ఏంటన్నా నువ్వు స్టైల్ మోడల్.
నేను అమ్ముకు బా
మజ్జిగ మజ్జిగ
కాదు
చీ మూతి చూడు మళ్ళీ గబ్బు దబ్బా ఇదైతే.
మా డాడీ అలవాటు కానీ బ్యాంకాక్ పిల్ల వాళ్ళు అంటే బనానా లేడీ ఉంది కదా, బనానా రోటీ లేడీ.
బనానా బ బనానా
నేను మజ్జిగ రోటీ లేడీ. రోటీ లేడీ
అంటే
అంటే
బనానాతో రోటీస్ చేస్తారు
ఎవరు?
అవునా,
బ్యాంకాక్ పిల్ల వాళ్ళు.
అవునా,
వాళ్ళు ఎందుకు చేస్తారు?
బ్యాంకాక్ పిల్ల వీడియో దాంట్లో ఉంటాయా? ఓకే ఓకే, చూసావా?
క్లారిటీగా చెప్పడం రావట్లే, మళ్ళీ అన్ని సగం సగం చెప్తుంది.
అమ్మ అయిపోతుంది మజ్జిగ, కావాలంటే ఇప్పుడే తీసుకో.
కావాలంటే నీ పెరుగుంది, నేను చేసుకుంటాను.
ఇందా
ఏయ్
అదండి, చాలా బాగుంటుంది. ఉప్పు లేని మజ్జిగ.
ఉప్పు లేదా?
ఉప్పు లేదా?
లేదు,
ఉప్పు లేదా?
మరి ఉప్పు ఉందా లేదా?
సరిపోనే ఉంది.
ఉప్పు ఉందా లేదా అంటే ఊ అంటే తాగిందిగా.
వేసా
ఉప్పు ఉందా లేదా?
ఆనంద్
ముందు అలా చాలు సరిపోనే దానికి
అన్విత ఉప్పు ఉందా లేదమ్మా?
తెలియలేదు.
టేస్ట్.
అన్న అన్నీ కుక్కరి బిక్కరి చెప్తావా నన్ను అయితే తాగే ముందు.
ఉప్పు ఉంది కానీ లేదు.
అగండి
నీ
పట్టండి. స్పాలు ఎట్లా పెడతారు?
ఆనంద్
ఓ రాట్లే, టింగ తర్వాత పెడితే కాబట్టి దీన్ని లోపల వేసి ఏ రాయే నీ నీకా డబ్బులు ఇచ్చిపోవాలి.
చల్లలేదు ఈ పిల్లకు. ఆనంద్ పొయ్యమన్నాను నేను నాకు.
ఇరవై ఇరవై
ఆ,
గ్లాస్.
ఒక గ్లాస్. ఇంకేముంది కలపడానికి దీంట్లో?
అవును, మజ్జిగలో పుదీనా వేసి బయట బండి మీద అమ్ముతున్నారు కదా.
చిన్న పొయ్యానా మొత్తం పడుతుంది.
నిమ్మరసం, మజ్జిగ, కొబ్బరి బోండం, జ్యూసులు తాగండి.
మా అక్కకి అసలు లేగలేకపోతున్నా నేను.
అబ్బో మా చెల్లికి అస్సలు లేకలేకపోతుంది.
ఎండాకాలం బయటికి వెళ్ళకండి.
ఎవరు బాధ వాళ్ళ ఏమో చెప్తుంది, నువ్వు చెప్తుంది. ఆ ఆ తెల్ల డబ్బాను వదిలిపెట్టి వెళ్ళట్లేదండి. ఒక్క గదిలో బందికానాలు అయిపోయాం. పిల్లలు కూడా భయపడుతారు బయటికి వెళ్ళడానికి. చాలా వేడి ఉందండి ఖమ్మంలో అయితే. మా అమ్మో మామూలుగా
అబ్బా ఏంటన్నా ఎంతసేపు పోస్తావన్నా?
బాగుంది కదా సాల్ట్ అను నిమ్మ నిమ్మకాయ బాగుంది.
అసలు ఆమె చూడండి ఎంతసేపు పోస్తుందో.
ఇది వన్ ఫిఫ్టీ నైన్ కదా చెప్తున్నా, అంతే కదా.
దాని పేరు నాకు రావట్లేదు అందుకని.
ఇది ఇంకోమంటారు కదా, వీకో వీకో
లైస్
వీహా అది వేరు,
అది వీకోమ్, అది మిషన్.
లైస్ కో
అది మిషన్. ఇది వచ్చేసి లైస్ పెయిన్ల దుబాయ్ అనేది
ఇది సపరేట్గా ఉంటుంది.
లైస్
ఉంటుంది, ఇంగ్లీష్లో కొట్టాలి.
ప్లీజ్.
గుర్తులేదండి, గుర్తుండట్లే, ఇదిలా గుర్తుండట్లే,
ముసలి అయిపోయారు.
రాసుకున్నా పేపర్ మీద అన్ని.
ముసలోని అయిపోయానంట.
ఎవరో ఒకరోజు ఎక్కడో పలానా వస్తువు పలానా కాడ పెట్టాను, పేపర్ మీద రాసుకున్నారంట. ఆ పేపర్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో చోట పెట్టారంట. ఆ పేపర్ దొరకలేదంట.
నీలాంటోడే మీలాంటి
మర్చిపోకుండా ఉండటం కోసం రాసుకుంటే అది కూడా మర్చిపోయారు.
సో ఈ మా ఇప్పుడు మా ఆనంద్ నాకు
హెయిర్
ఆయిల్ రాస్తుంది. ఇది ఓన్లీ కోకోనట్ ఆయిల్ అండి. అంటే
కోకోనట్ కాదు డాడీ, కోకోనట్
ఎక్కడ కొట్లలో కొన్న కొన్నది కాదు, కొబ్బరితో చేయించిన కొబ్బరి నూనె, కేరళ నూనె అనమాట. అది చూపించు వస్తుంది,
క్యాప్ ఊడిపోయింది.
కేరళ నుంచి వచ్చిన నూనె అనమాట, కేరళ ఆయిల్.
కింద కామెంట్స్ ఏమి వస్తాయి తెలుసా దీనికి? అన్నీ మరి కోకోనట్ నుంచి,
అన్న నీ జుట్టు ఎట్లుంది కానీ?
అన్ని కోకోనట్ల నుంచి వస్తాయి కదా, మీరంటే స్పెషల్గా చెప్తున్నారండి.
అవును, అది అచ్చం కొబ్బరి చిప్పలతో పట్టించిన ఆయిల్ అన్నాను
సోనియో
ఏం కెమికల్స్ యూస్
లేకుండా కేరళ నుండి తెప్పించాము ఆయిల్.
ఎవరు ఎవరు?
ఆనే డోరమాన్లో సునియా ఉంటాడుగా, సునియా.
అవునా,
మరి జియానేడి?
నువ్వే
ఓ
నువ్వే యోదా.
నువ్వు సునియా అయితే నేను జియాన్. Okay, no problem.
Okay డోరేమాన్, ఇది బొత్తిగా నాకు నచ్చడం లేదు.
అవునులే, నేను పాడిపో నేను పాడితే అందరు పారిపోతారు. అది చూడండి సోనియా.
మూతి గుంజుకోకనే
అలా నడుస్తుంది మా ఇంట్లో. యోధా నాకు అన్న ఎట్లా ఆయిల్
స్పా పెడతారు చూపిస్తా.
ముక్కు తుడుచుకున్నావా?
అమ్మా
జలుబు చేసింది కదా, ముక్కు తుడుచుకున్నావా అన్నా.
మేము ఆపం ఈ వీడియో. ఓకే
నీకు జలుబు చేసింది కదా అందుకే అడిగా.
అబ్బా
మా మమ్మీ ఏమంది, కూలర్లో ఉండాలి ఏసీలో ఉండొద్దని చెప్పింది డాడీ నిన్న.
తెల్లారి వచ్చి కూర్చుంది బిడ్డ, నాకు తెలుసు.
ఆ మరి దారుణ వీడియోలో కూడా చెప్పింది, ఏసీకి కూలర్లకి అలవాటు పడిపోతున్నారు పిల్లలు అది ఇది అని. మరి మా
అవును
తల్లులు తల్లులు
అమ్మ ఏంటి, మరి మా అమ్మ ఏంటి ఎందుకు ఏసీ రూమ్ లో ఉన్నారు?
యోదా, నేను ఇప్పుడు
నువ్వు చుట్టూ ఉన్నావు మార్నింగ్ నుంచి.
ఉండను, వెళ్ళిపోతా
సరే వెళ్ళిపో.
వెళ్ళిపోతా ఒక పది నిమిషాలు వెళ్ళిపోతా ఉన్నాను.
రెడీ అనండి, కమాన్.
ఏంటన్నా నీ కింద కూర్చుంటా.
నాకు అందట్లే మీరు.
డాడీ పెద్ద చైర్లో కూర్చోవాలి, నువ్వు ఇటు కూర్చున్నావు.
నేను ఎక్కడ కూర్చోవాలి?
ఎందుకు నాన్న నీ కింద కూర్చుంటా, కింద కూర్చుంటా.
వద్దు వద్దు వద్దు, అరద్దురా నన్యా.
వద్దురా నాయన అన్నదా?
ఇలా తీసుకొని మనము దీన్ని గట్టిగా పట్టుకో.
నువ్వు నువ్వు కుర్చీలో పడే మొత్తం మీద పడుతుంది ఇక, మొత్తం పడుతుంది నూనె.
గట్కా గట్కా పట్టుకోవాలంట. మా అమ్మ డాడీ వణుకుతుంది.
మా డబ్బా అసలు పలిగిపోయింది ఉందండి మధ్యాహ్నం.
ఇయ్యనండి కారుతుందా? బాగా చల్లగా ఉందన్న. ఓ వేసిందా కొంచెమైనా
అయ్యలే మెరుస్తుంది జడ.
ఫుల్
జడ? అట్లా ముఖాలు నొప్పి వస్తాయి నాన్న.
చుట్టూ
మా అమ్మ కాదు కూర్చో, నువ్వు కూర్చో, ఇట్లా నువ్వు కూర్చో, వద్దు ఆహా
పిల్లో వేసుకుంటావా?
పిల్లో మీద కూర్చోకూడదు అప్పులైతే.
నువ్వు కూర్చో సరిపోతుంది.
బా కూర్చో అట్లా జస్ట్ ఇలా. నువ్వు
ఇది పోతా మస్తు చేస్తుందండి మా నాన్న. అమ్మో జుట్టు పో అన్న అన్న ఇట్లా ఇట్లా ఎవడైనా మసాజ్ చేస్తారు అసలు, ఇట్లా కాలేసి తొక్కి. అబ్బా అన్నాను బేబీ కొంచెం రాయి మమ్మీ, ఆవేశ
మా మసాజ్ మా మసాజ్ సెంటర్
దీనికంటే
పొందకు. ఆవే నువ్వు ఇప్పుడు నీకు తెలుగు అన్న, నీకు తెలుగు రాదు, నువ్వు ఇప్పుడు నువ్వు ఏదో చిప్ చిప్ భాష అనేది.
పండకు కాదు డాడీ, పడకు.
ఓకే ఎందుకు అడుగుతున్నావు?
పోసింది ఒక్కడే గుంటలో పోసినట్టు ఆయిల్
అడుగుతా
గుంట గుంట.
మాడ మీద పోసింది.
లేదు మమ్మీ, మా ఆయిల్ మా ఎక్కువ రాయి మమ్మీ, నేను అసలుకే రాసుకోను.
ఇటీ మమ్మీ, అసలు డాడీ అని తెలియదు వాడికి.
మమ్మీ ఒక్క ఈపి రావట్లేదు, ఎందుకు దూకుంటున్నావు మమ్మీ?
దురద పెడుతుంది,
ఇందాక నుంచి
పెడుతుందేమో, ఉన్న ఇంటికి మొత్తం ఊడిపోతా
దురద పెడుతుంది అన్నని.
నీ ఇందాక నుంచి అసలు దువ్వి
ఉన్నాయి.
డబ్బా పట్టు వచ్చినాయి కదా, ఒక ఐదారు వచ్చినాయి పేలు, అనని పేలు ఎక్కినాయి.
దువ్వి దువ్వి ఒక్కటి రావట్లే మళ్ళీ. ఏం రాలే. ఓ అన్న ఏంటన్నా కర్రీలో పోసినట్టు పోస్తుంది ఆయిల్.
పట్టండి.
కారుతుంది, కారున ఫీలింగ్ వస్తుంది. ఆగను చిన్న ఆనంద్, నీకు తెలుసుగా అక్కడ కోపం వస్తుందని.
అన
కుర్చీ పట్టుకోండి జారిపోకుండా అనండి. అలా వెనకపోతుంది.
అన్న నీట్గా నన్ను ప్లీజ్ అన్న, నువ్వు మంచిగా చేస్తావు అని అందరూ ఫస్ట్ నీట్గా
ఆయిల్
బాబా అబ్బా ఆ
అన్న అట్లా కాదు,
అంటకపోయింది.
ఎక్స్ప్రెషన్ చూడండి.
నేను దండం పెడతాను ఫస్ట్ ఆయిల్ అంతా అంట.
ఆయన ఆయిల్ ఇలా ఇలా మసాజ్ చేయి.
అసలు నన్ను చెప్పను, నువ్వైనా చెప్పవే తల్లి.
ఎవ్వరు మాట్లాడరమ్మ, గోల గోల.
ముందు ఆయిల్ రాస్తున్నా నేను, చూసారా?
అన్విత నువ్వు రాస్తావు మీ నాన్నగారికి, చూడంత బాగా రాస్తుందంట.
రాయిద్దా?
రాయిద్దా?
అంత
ఇంత ఆయిల్ పోయింది.
క్లాత్ చెప్పు, క్లాత్ చెప్పు.
ఆయన అది వేరే తేపోరు.
ఓ అమ్మా
నీ మీద మూతేస్తారు.
గిన్నె తేపోరు నాయన, గిన్నె తేపు తొందరగా వెళ్ళు. గిన్నె తేపో నాయన, దాంట్లోకి ఇట్లా ఎత్తుదా.
ఇంకా కాదు.
ఆనంద్
చట్నీ బౌల్ తేపో అన్న, నేను ఆయిల్ రాసుకుంటాను.
తేపు తేపు అను తేపు,
తేపానా ఇంత ఆయిల్ పడిందండి.
జారి పడతారు, ఎంత పెట్టేది జారి పడతారు.
ఓ అమ్మా, ఇప్పుడు
తేపు అను.
అన్ని పనులు
మేమందరం అసలు డ్యాన్సులు వేస్తాం అనమాట దీనిపైన.
ఇది మంచి క్లాత్ నాన్న.
కాదు మంచిదే కానీ నాకు నేను గిన్నెలోకి ఎత్తుకుంటా రాసుకోవడానికి. ఎందుకని ఇలా చేసావు?
అబ్బా నేనేం చేశాను
నెట్టింది నెట్టింది. ఆగు, నువ్వు చేపెట్టకు మళ్ళీ.
మీకే.
ఇట కొసలుగా రాసుకో జుట్టు. అరే ఎర్ర
అనండి స్పూన్ తీయవలసిన నువ్వు, అమ్మ పోతుందే.
డబ్బల పనులు అంటే మా అనంతరం
అసలు మీరిద్దరంటే అయ్యా బిడ్డలు చూసారా ఎంత పెద్ద పని చేశారు నన్ను.
క్లాతే కరెక్ట్ సునీత అక్క,
క్లాత్ చేసి ఏం చేస్తారు? క్లాత్ బెడ్ చేసుకుంటుంది.
పిండొచ్చు దీంట్లో. ఒక సినిమాలో రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అబ్బాయి గొడవ పడి వేరే కొట్లో క్లాత్ పంపిస్తారు కదా, ఇద్దరు పిసిరు కొట్టోళ్ళు, కూర కూర వండే నూనె కావాలని వాళ్ళిద్దరు ప్లాన్ వేసుకుంటారు. ఒరే నువ్వు అక్కడ ఉండు, నేను ఇక్కడ ఉంటాను. ఎయ్యి అని కొడితే ఏం చేస్తారా, నూనెలో ముంచి ఆయన ఇసిరేస్తాడు. వాడు గట్టి పిండి నిన్ను కొడతారా అన్నట్టు ఆ క్లాత్లో నూనె అంతా పిండేస్తారు వాళ్ళు.
రాయన నా జుట్టు రాయి, ఏం చేస్తామని నన్ను చెయ్యి. ఇవాళ నా జుట్టుకి నింపి పెట్టాలనుకున్నాను అని ఫిక్స్ అయిపోయింది.
పాప మొత్తం ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం నూనె.
చీ మురికంతా. ఓ ఇల్లు మొత్తం కాదు, ఇక్కడ వాళ్ళు తూడ్చాలి, జారి పడతారు. సింగపూర్లో ఉంటుంది అన్న, అన్ననైతే సింగపూర్లో ఉంటుంది ఇక.
ఏం లే, డ్యాన్స్ వేస్తాం అనమాట మేము.
ఇంత నూనె పోస్తారా
ఎందుకని అట్లా ఎగ్జైట్ అవుతున్నావు కోతి కొబ్బరి తిప్ప
ఇంకా లెగ్ స్ట్రెచింగ్ వస్తుంది,
చూడు అసలు అట్లా
దొరికినట్టు?
లెగ్ స్ట్రెచింగ్ వస్తుంది డాడీ ప్రాక్టీస్ చేయకుండానే ఒక్కొక్కరికి.
అబ్బా అన్నా అన్నా ఏందన్న నా జుట్టు ఇలా చేస్తున్నా?
రేపు స్కూల్కి వెళ్ళాలి గుర్తుందా?
ఎవరు
జడకు నూనె పెట్టుకోవా?
ఓ మమ్మీకి చెప్తుంది
నా డైలాగ్ నాకు చెప్తున్నావా?
ఇది ఏం చేస్తే ఇక పడేయటమే ఇది.
ఏంది పడేసేది? అది కొబ్బరి నూనె వడబోసుకొని రాసుకుంటా నేను.
మాకు తెలియదు ఏంటి అది కొబ్బరి నూనెని.
ఎందుకన్నా అసలు ఇలా ప్రయోగం చేస్తా?
ఇబ్బే ఇట్లా రాస్తుంది నీకు, నీకల్లా ముందు నీకు అన్యాయం జరుగుతుంటే అర్థం కాదు. ఇప్పుడు మళ్ళీ తలస్నానం చేయాలి రాస్తే.
మరి చెయ్యరా
మోస్ట్ స్టూల్ కంటే ఇది మీ క్లాత్ దగ్గర ఉన్నది కదా, దాంతో తోడు.
ఆ క్లాత్ దూడవాలమ్మ. వామ్మో చెయ్యి మొత్తం నూనె నూనె ఇస్తే.
ఎందుకు కొబ్బరి ఎందుకు ఆయిల్ పెట్టమన్నారు?
ఈ అనవసరంగా పెట్టమని చెప్పిన ఎగ్జైట్ అయిద్దని ఎగ్జైట్ అయిపోద్దని వద్దు నాకు చాలు.
ఎందుకు తలగ రాసుకున్నది మళ్ళీ మీరు తలస్నానం చేద్దాం.
ఎవరిది మిస్టేక్ చూసి చెప్పండి వీడియో బ్యాక్.
ఆనంది అంటే నన్ను ఇట్లా నెట్టింది, నేను ముందుకెళ్ళబోయా అంతే.
రాయన ఇటు రాయన
ఏ అనంచి పో వద్దు నాకు
మంచిదే ఇల్లు దూడ్చాను నేను అయితే.
అనా నా క్లాత్
నాకు రాయన, ఆగనా, నాకు రాయనా, నాకు రాసయ్యనా.
అని వద్దాను, నీకు దండం పెడతాను, నన్ను వద్దాను.
లేదు మీరు రాద్దామంటే
అమ్మ బండలంతా చేసిన హాలంతా అయిద్దానా వద్దాను, పిచ్చి పిచ్చి చేయొద్దానా.
మొత్తం చేస్తుంది అసలు.
బా ఎవరు చూసినా తలలు మెరుస్తా ఉన్నాయి అందరి తలలు ఇప్పుడు.
ఇటు రాయలేదా? ఒకే రాసినవానే. ఇటు రాయండి, ఇక్కడ రాయను, నీ చెంపకు రాయను నీకు వచ్చి.
ఏంటి మమ్మీ
ఒక చంపకి రాసి ఇంకో చంపకి రాయలే నేను.
ఇంత బాగొట్టారనుకున్నా మీరు.
చూసారా
దానికి మూతే సక్రంగా లేదు.
అది పలగొట్టారు ఎవరు డబ్బాను
అవును వేరే దాంట్లో పోయొచ్చు మరి, బాటిల్స్ చాలా ఉంటాయి మన దగ్గర, లేవా బాటిల్స్?
ఉన్నవి.
ఉన్నాయి ఇట్లా ఇలాంటి రోజు జరగాలని.
మరి ఇంకేమి నాకు నీకు కూడా దానిలో జడేస్తుంది.
అయ్యయ్యో
నూనె రాయనా,
నేనే రాసాను.
అట్లా బయటికి వెళ్తావు అసలు పిల్లకి.
నూనె రాయు నీకు ఫస్ట్, తర్వాత పిల్లకైతే.
ఆనంద్
సుని చెప్పురా.
జారుతారు ఇప్పుడు.
జాగ్రత్త ఉంది, జాగ్రత్త బేబీస్.
ఇప్పుడు మన ఇంట్లో పెద్ద స్విమ్మింగ్ పూల్ అయింది.
స్విమ్మింగ్ పూల్లో జారేమన్నా కాదన్న, జిమ్నాస్టిక్స్ మన ఎవరికి రావుగా, ఇక డైరెక్ట్
అమ్మ మీద నాకు భయం పట్టదంటే నడ్డి ఇరుగుతుంది ఇక.
ఇప్పుడు నేర్చుకోవాలి.
నేర్చుకోవచ్చు. అంత స్ట్రెచ్ అవుతుంది కాళ్ళు చేతులన్నీ.
సో ఆదివారం నూనె పెట్టమంటే ఆమె చేసిన ప్రయత్నం
రోజు నేను కూడా అంతే.
లే, నువ్వు వెళ్ళు డాడీ కంటే మసాజ్ చేయపో ఒకసారి.
ఇది. చూడండి సుంత కూడా కింద పడదంటే ఇంకెంత. సుంత ఇంకోటి ఏదో నీ క్లాత్ ఇంకోటి ఇస్తా.
పడదులేండి, నేను పడుతున్నా, ఆగండి.
ఆనంద్ కొడుతుంది కొడుతు అన్ని కోతి పనులు చేస్తావు అసలు.
అనే లే, మళ్ళీ హాల్లోకి వెళ్తే అనే నీకు తడిగా ఇదంతా ఆయిల్తో అక్కడ జారిద్ది హాల్ మొత్తం జిడ్డు జిడ్డుగా అయ్యి.
నైటీ ఎక్కడ చూసిన నైటీ ముక్కలే ఉన్నాయి నీ.
అవి నైట్గా టాపు
చింపేసినావా?
కలర్ పోసుకున్నాం మొన్న, చీకు పట్టింది.
నైటీదేముంది సార్, చింపేస్తే చినిగిపోతుంది.
ఎంత వేడిని చూడు, ఏదో కారిపోయింది.
చేతికి ఆగిపోద్ది డాడీ,
బాడీ హీట్ ఉంటే అమ్మటే ఆరిపోతుంది.
పెట్టించుకోండి ఇప్పుడు. పా తలలు నేనా
యోధం యోధం మంచిలు లేవా
బాటిల్ ఏడే ఉంది.
అమ్మో.
ఏది ఇక్కడే ఉండాలిగా అయినా.
మనం ఇందాక ఎట్టేసింది.
ఆర్పి అన్విత అది మా వాటర్.
హర్బీ
నువ్వు దేనికి గుద్దుకోకు నాన్న. ఏ అక్కడ ఒక వాటర్ బాటిల్ ఉంది, అట్లా చిన్నది పనికి వస్తుంది, అట్లుంచు, దీనికి పెడదాం.
దాంట్లో ఆయిల్ పోయడం,
ఇది బనా ఇది బనా
పెద్దది బాగానే ఉందా? పెద్దది కడిగావు నిన్న?
ముక్కు మూసుకొని తాగండి.
ఎందుకు కడగలేదు నువ్వు?
నాకేం తెలుసు, అక్కడే
నిన్న నీకే ఇచ్చాక నేను.
బాటిల్స్ కడిగే పోసాము.
పెట్టా నేను.
ఆయిల్ అంటారు.
బాటిల్స్
అన్విత వెళ్ళి go and bring one water.
Bottles కడిగే
Cool water
You also keeping that?
ఇది అన్నం.
zero
What you want? మంచిది అనుకున్న బాటిల్ తాగేవు పక్కన కొబ్బరి నూనె ఇంత పక్కన ఎండాకాలం దా.
ఏంటమ్మా అది నీ జుట్టా?
అవును
ఆనంది నాది నీది అన్విత అది అందరికి జల్లేసాగా చిక్కు తీసి ఊడింది.
బంగారు తల్లి కాళ్ళు వత్తాలిరో, బంగారు తల్లి కాళ్ళు వత్తాలిరో, నా బంగారు పోతా ఉంటావా కట్టాలి ఇట్లా ఇప్పుడు నేను ఇక.
ఇలా ఇంత పని చేసింది.
ఇంత ఆనంద్ ఇంకా ఆనుకో ఆనంద్, నువ్వు అసలు ఊకే పోతా ఉన్నావు నువ్వు వెనక్కి.
తేరీ బాతో మే
రండి పోనీ
మంచి మసాజ్ చేయాలని పది నిమిషాలుగా రూమ్ ఊడుస్తాను నేను.
చూడు అసలు పది నిమిషాలు పడుకుందామంటే
అన్ని ఎంటికలు అయినాయి మళ్ళీ రూమ్ అంతా.
పది నిమిషాలు పడుకుందామని పదిహేను నిమిషాలు చేశారు.
ఇంట్లో ముగ్గురు దయ్యాలు ఉంచుకొని ఏడబడుకుంటారు డాడీ మీరు.
ముగ్గురు ఎవరు?
అననేగా మెయిన్.
ఆగు
చెప్పను.
అవును, ఇక్కడ ముగ్గురు అంటే మీ ముగ్గురు అనే, నువ్వు లేవా నాలుగో దయ్యాన్ని?
యా అన్ని తక్క లేదు, మన ముగ్గురు అంటున్నా.
యా.
ఓకే, నువ్వు కూడా దయ్యాను ఒప్పుకున్నావు. ఓకే,
ఒక దయ్యానికి ఇంకో దయ్యమే పుట్టింది మమ్మీ.
ఓయ్ తప్పు
అవునా, ఓకే.
బానంట్లు పోతున్నావు ఇటా అనుకో.
యోదా ఇవాళ ఆనంద్ కిందే బెడ్ మీద వద్దు.
కాదు మమ్మీ, అన్ననేమన్నా అంటే పా మన ఇద్దరం హైదరాబాద్ పోదాం, వీళ్ళకి మనకి ఏ సంబంధం లేదు, హైదరాబాద్ వెళ్ళిపోవడం.
అనే ఇక్కడ ఇక్కడ తలకి దాని దాని గోడకి నేను వస్తే వద్దు, గోడకు మచ్చలు పడతాయి.
అబ్బా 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 అబ్బా
అవును కదా అమ్మ. అబ్బా ఇక్కడ మిర్రర్ అన్న, ఇక్కడ మిర్రర్ ఉందన్న. Wow, thank you so much watching అండి. Happy Sunday. నూనె జాగ్రత్తగా రాసుకోండి కింద పడకుండా. బాయ్ అండి.
మా ఫ్యామిలీ మొత్తం ఉల్టా పుల్టా ఫ్యామిలీ.
బాయ్ చెప్పు చాలే కానీ.
బాయ్ అన్న, బాయ్ చెప్పు.
బాయ్. ఇక్కడ కట్ చేయాలి.
కట్ చేయించుకోవాలని కట్.